Hello friends, welcome to కొత్త సరుకు. ఈ రోజు మనం వచ్చేసాం vijayawadaలోని అతిపెద్ద షోరూమ్ అయిన Mohan Krishna garments and cloth stores. ఇక వీరి దగ్గర చాలా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయండి. నలభై ఐదు సంవత్సరాల బిజినెస్ ఎక్స్పీరియన్స్ తో ఎన్నో రకాల వెరైటీస్ తో అలాగే నాణ్యత మరియు మన్నికతో వినియోగదారుల మన్నల్ని పొందుతున్నారు. vijayawadaలోని అతిపెద్ద హోల్సేల్ షాప్ ఏదైనా ఉంది అంటే మోహన్ కృష్ణ గార్మెంట్స్ అనే చెప్పాలండి. Only for wholesale, no retail. ఇక వీరి దగ్గర ఆన్లైన్ పర్చేస్ ఆప్షన్ కూడా ఉంది. ఏ ఐటమ్ తీసుకున్నా కూడా సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి, సింగిల్ అనే ఆప్షన్ మాత్రం లేదండి. ఇక వీరి దగ్గర churidars, tops, two piece sets, three piece sets, nighties, night suits, leggings, Patiala, palazzo, petticoat, night pants, chunnis ఇలా ఆల్ వెరైటీస్ లభిస్తాయండి. అంతేకాదండి, వారానికి ఒకసారి Surprising Offers కూడా అనౌన్స్ చేస్తారు. ఇక వీరి అడ్రస్ వచ్చేసి మన vijayawadaలోని one town police station opposite road లో ఉన్న గోల్డ్ మెడల్ లో థర్డ్ ఫ్లోర్ లో ఉంటుంది Mohan Krishna garments and cloth stores. మరి వీరి దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ఏ ఏ ఆఫర్స్ ఉన్నాయో ఒక్కసారి చూసేద్దాం.
హాయ్ అండి, మీకు పంజాబీస్ వెరైటీస్ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఎనిమిది వందల నుంచి ఐదు వేల వరకు ఉంటాయి. సైజెస్ వచ్చి ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. ఇగోండి పంజాబీస్ వెరైటీస్. ఇలా Alia cut type digital print వస్తుంది. ఇలా నెట్టెడ్లో ఫ్రాకు. మీకు పార్టీ వేరు, క్యాజువల్ వేరు అన్ని వెరైటీస్ దొరుకుతాయి మీకు. రేట్స్ కూడా మీకు మీడియం రేట్లో ఉంటాయి, కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఇవి crop tops, front back work, party wear look వస్తుంది. ఇవి దుప్పట్టా కూడా వర్క్ వస్తుంది. ఇవి మీ క్రాప్ టాప్స్ కూడా చాలా వెరైటీస్ అవి ఉంటాయండి. ఫ్లోరల్ ప్రింట్ వచ్చి వస్తుంది, ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఐటమ్. సైజెస్ కూడా అవి ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి క్రాప్ టాప్స్. ఇప్పుడు మనం చూస్తున్నదంతా Punjabis Punjabis counter. Prices eight hundred నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి. సైజెస్ ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఇవి త్రీ పీస్ ఐటమ్. మా దగ్గర పార్టీ వేరు, నార్మల్వి కూడా ఉంటాయి. త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటాయి పార్టీ వేరు, నార్మల్వి కూడా. ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తాయి. త్రీ పీస్ ఐటమ్ ఇది. టాప్ వస్తుంది, టాపు ప్యాంటు చున్నీ వస్తుంది. అన్ని మోడల్స్ ఉంటాయి. సిల్కు, కాటన్, చందేరి మొత్తం అన్నీ వస్తాయి.
ఎప్పుడు వచ్చినా మీకు అవైలబుల్గా ఉంటాయి ఐటమ్. ఇది బ్రష్ ప్రింట్తో వస్తుంది ఇలా.
హాయ్ అండి, ఇది మొత్తం టాపుల సెక్షన్. ఇది చినాన్ సిల్క్ మీద బెల్ట్. దీంట్లో కాంబోస్ ఉంటాయి, మామూలు కూడా ఉంటాయి. ఇది హ్యాండ్ వర్క్ అస్సాం సిల్క్లో వస్తాయి. ఇది చందేరి మీద ఫ్రంట్ బ్యాక్ డిజిటల్స్ వస్తాయి. ఇది కాంబో. ఇది కాటన్, కాటన్ మీద వస్తుంది, గగ్రీ స్టైల్ వస్తుంది. ఇవి పార్టీ వేర్ టాప్స్ అండి. ఇలా ఇలా హ్యాండ్ వర్క్స్ వస్తాయి. వీటి మీద షైనింగ్ ఉంటుంది. ఇవి హ్యాండ్ వర్క్సే, నెక్ వర్క్ అని, చందేరి అని ఇలాగా ఫ్యాన్సీ క్లాతెస్లో వస్తాయి మీకు. అలానే ఇది కూడా ప్లెయిన్ వచ్చి సింపుల్గా హ్యాండ్ వర్క్. ఇది ఇది డిజిటల్ మీద షిమ్మరు హ్యాండ్ వర్క్. ఇవన్నీ మీకు కాంబోస్గా దొరుకుతాయి, సైజ్ వైజ్గా దొరుకుతాయి. ఎప్పుడు ఇవి అందుబాటులోనే ఉంటాయి. మామూలుగా ఇలా క్యాజువల్ వేర్ కూడా ఉంటాయి, డైలీ యూజ్ కూడా ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి. వీటిల్లో కూడా రెండు వందల నుంచి వెయ్యి ముప్పై ఐదు వరకు ఉంటాయి.
ఇదంతా నైటీల సెక్షను. మా దగ్గర వంద రూపాయల నుంచి రెండు వేల వరకు ఉంటాయి. Round neck, embroidering work, lace వర్కులు, పైపింగ్ అన్నీ ఉంటాయి. సైజెస్ ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది త్రీ పీస్ బటన్ వస్తాయి. ఇవన్నీ కాస్ట్లీవి.
ఈ నైటీస్లోనే కాదు, నైట్ డ్రెస్సెస్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇలా షర్ట్ మోడల్ వచ్చి ప్లాజో టైప్ వస్తాయి, కాట్ సెట్స్. ఇది same to same printed style వస్తాయి. ఈ టై అండ్ డై టైప్ వస్తాయండి కాట్ సెట్స్. ఇవి కంప్లీట్ బ్యాగ్ ఐటమ్లా వస్తాయి. సైజ్కి six piece, eight pieces, twelve pieces అట్లా ఉంటాయి అన్నమాట. క్యాటలాగ్ స్టైల్స్ ఎట్లా ఉంటాయంటే బ్యాగ్కి సిక్స్ పీసెస్ అయితే six six print patterns, neck patterns ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఉంటాయి. కంప్లీట్ హోల్సేల్ రేట్సే ఉంటాయండి. నైట్ డ్రెస్సెసే కాకుండా విడిగా నైట్ ప్యాంట్స్, టీ షర్ట్స్ కూడా ఉంటాయండి. అంటే టీ షర్ట్స్లో కూడా రకాలు ఉంటాయి. ఇది హొజైరీ ఫ్యాబ్రిక్, ఐటీవై ఫ్యాబ్రిక్ అట్లా కూడా ఉంటాయి. గ్రిప్ టైప్ వచ్చి ప్లెయిన్ ట్రాక్ ప్యాంట్స్ కూడా ఉంటాయి. టీ షర్ట్స్లో కూడా రకాలు ఉంటాయి. ఇది ప్లెయిన్ టైపు, ప్రింటెడ్ టైప్ అట్లా ఉంటాయి. ఇవి కంప్లీట్ క్యాటలాగ్ ఐటమ్స్ వస్తాయండి. ఇవి వన్ సెవెంటీ రూపీస్ దగ్గర నుంచి ఉంటాయి టీ షర్ట్స్. క్యాటలాగ్ వచ్చి సిక్స్ పీసెస్, ఎయిట్ పీసెస్ అట్లా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ నైటీస్తో పాటు నైటీ పిటీకోట్లు కూడా దొరుకుతాయండి. ఇది వచ్చేటప్పటికి ప్లెయిన్ అండి, X L to double X L size అండి. ఇంకా బ్రా పిటీకోట్ కూడా దొరుకుతాయండి, ఫ్రీ సైజ్ అండి. ఇక్కడ శారీ సీపర్ కూడా ఉంటాయండి. ఇంకా డ్రెస్ పిటీకోట్స్ కూడా ఉంటాయండి. థర్టీ ఫైవ్ టు ఫార్టీ సైజులో ఉంటాయండి. ఇంకా చున్నీ వచ్చేటప్పటికి ప్లెయిన్ చున్నీ వస్తుంది, లేస్లో చున్నీస్ వస్తాయండి. మీకు ఎప్పుడు అందుబాటులో దొరుకుతాయండి ఎప్పుడు కూడా.
రెగ్యులర్గా వాడే ఐటమ్ అండి పటియాలా సెట్స్. ఇవి మిక్స్ కాటన్, ప్యూర్ కాటన్ రెండు ఉంటాయండి. మిక్స్ కాటన్ అయితే త్రీ హండ్రెడ్ నుంచి ఉంటాయి. ప్యూర్ కాటన్ అయితే ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉంటాయి. ఇవైతే క్యాటలాగ్ స్టైల్స్ వస్తాయి. సెట్కి వచ్చి ప్యూర్ కాటన్ అయితే థర్టీ థర్టీ టూ పీసెస్ అట్లా వస్తాయి. మిక్స్ కాటన్ అయితే సిక్స్టీన్ పీసెస్ క్యాటలాగ్ వస్తుంది.
ఇలా ప్యూర్ కాటన్లోనే ట్రెండింగ్గా వాడుతున్నారు కదా ఇప్పుడు యాంకిల్ సెట్స్, ఆ స్టైల్ కూడా ఉంటాయి ఇట్లా. ఇవైతే ట్వంటీ సిక్స్ పీస్ క్యాటలాగ్ వస్తుంది ఇట్లా, ప్యూర్ కాటన్ అండి. ఇవి విత్ పాకెట్తో వస్తాయి.
మా దగ్గర నాలుగు రకాల లెగ్గిన్స్ ఉంటాయి, అన్నీ నేషనల్ బ్రాండ్సే. ఇవి వచ్చేసరికి ankle length four way cloth వస్తుంది, ఇలా ఫిక్స్ బెల్ట్ వస్తుంది. వీటిల్లో యాంకిల్ దొరికితే చుడీ దొరుకుతాయి, వాటిల్లోనే చుడీదార్ కూడా ఉంటాయి. అంటే clothes four way two way. ఇలా వచ్చేసరికి వీటిల్లోనే ఇప్పుడు షిమ్మర్ అందరూ వాడుతున్నారు దీన్ని బాగా ఎల్ ఐటమ్. వీటిల్లో కూడా సైజెస్ ఉంటాయి. అలా వచ్చేసరికి కాటన్ పటియాలా చున్నీతో సహా వస్తుంది, దాంట్లోనే రేయాన్ క్లాత్ వస్తుంది. ఇప్పుడు ప్రింటెడ్ ప్లాజోస్ టీ షర్ట్స్ మీద కానీ దేని మీద కానీ వాడతారు ప్రింటెడ్. వాటిల్లోనే ప్లెయిన్ టాప్స్ మీదకి. వీటికి వచ్చేసరికి chicken palazzos, front back work వస్తుంది, ధోతి స్టైల్ ప్రింటెడ్. కస్టమర్కి ఛాలెంజింగ్ ఇవ్వం, కస్టమర్ వచ్చి కొని చూస్తే వాళ్ళకే అర్థమవుతుంది. ఇది మొత్తం లెగ్గిన్ సెక్షన్ అండి, అటు ఇటు మొత్తం లెగ్గిన్సే ఉంటాయి.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.